హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు జారుడు కిచిడి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా ఇలా పెసరపప్పుతో కిచిడి చేసుకోవచ్చు. అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. హెల్తీగా కూడా ఉంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక చిన్న గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నాను. ఒక గ్లాసుడు బియ్యం, అలాగే ఒక గ్లాస్తో పెసరపప్పుని తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇలా కడిగేసుకుని వాటర్ పట్టేసుకుని కొంచెం సేపు నానబెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్ కుక్కర్ వేడెక్కాక ఇందులోనే టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుందాం. వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులో పొడవు సీరికల కింద కోసిన ఒక ఉల్లిపాయ ఉల్లిపాయనైతే వేస్తున్నానండి. ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేస్తాను. వేసాక ఒక రబ్బ కరివేపాకు వేసుకుని బాగా వేయించేసుకుందామండి. కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇలా వేయించుకున్నట్లో ఒక చిన్న బంగాళాదుంపనైతే చిన్న ముక్కల కింద చేశాను. అలాగే ఒక క్యారెట్ని కూడా చిన్న ముక్కల కింద చేసుకున్నానండి. అలాగే ప్రోజిన్ బట్ బఠానీ అవి కూడా వేసుకున్నాను. చిన్న సైజు క్యాప్సికన్ కూడా ముక్కల కింద కోసుకుని వేసుకున్నానండి. అలాగే ఒక రెండు టమాటాలను కూడా అలా ముక్కలు వేసుకుని బాగా వే మొత్తం అన్ని ముక్కలు అన్నిటిని బాగా వేయించేసుకుంటున్నానండి. మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. బాగా మగ్గిపోయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగ కలిపేసుకున్న వాటిలో అయితే చూసారు కదా, మొత్తం అంతా మగ్గిపోయినాయండి. ఇలాగ కలిపేసుకున్న వాటిల్లో అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా ఇలా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా వేయించేసుకుంటున్నానండి. బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. వేసేసుకుని బాగా కలిపేసుకున్నాను. అలా కలిపేసుకున్న వాటిలో అయితే మనం బియ్యాన్ని పప్పుని నానబెట్టుకున్నాం కదా, వాటిని అయితే నీళ్ళు వంచేసుకుని వాటిలో అయితే ఇందులో అయితే వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న వాటిలో అయితే నేను ఒక గ్లాసు ప ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను కదా.
రెండు గ్లాసులతోనూ మొత్తం అయితే ఆరు గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకున్నానండి. ఆరు గ్లాసులు వాటర్ వేసేసుకుని కుక్కర్ మూత పెట్టి మొత్తం ఒకసారి కలిపేసుకుని కుక్కర్ అయితే మూత పెట్టేసుకున్నానండి. ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా వేయించేసుకుందాం. మనం జారుడుగా చేసుకునే మూలని వాటర్ ఎక్కువ పడుతుందండి. మనం ఆరు ఆరు గ్లాసుల దాకా వేసుకున్నా నాలుగు ఆరు గ్లాసుల దాకా అయితే వేసుకున్నానండి నేను వాటర్ని. ఇది చూసారు కదా, రెండు విజిల్స్ వేసిన తర్వాత ఆయిరంతా ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీసుకోవాలండి. ఇలా తీసుకుని చూసారు కదా, ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా అయితే కలిపేసుకోండి. మనకి ఈ జారుడు సా సరిపోద్ది అనుకుంటే ఇంకా వాటర్ యాడ్ చేయక్కర్లేదండి. లేదు ఇంకొంచెం జారుడుగా కావాలి అనుకుంటే ఇంకో గ్లాసుడు అయితే వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు మనం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి, అలా కూడా తినేయచ్చు. నేనైతే తాలింపు అయితే పెడుతున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. సన్నగా తరిగిన ఎల్లుల్లి రబ్బలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకున్నానండి. లాస్ట్లో అయితే ఇంగువనైతే వేసుకున్నాను. ఇంగువను కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుంటున్నానండి. తాలింపునంతా బాగా వేపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఈ తాలింపునైతే ఇందులో అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మనం ఈ తాలింపు అంతా ఇందులో వేసుకుని కలిపేసుకోవచ్చండి. మీకు కొంచెం జారుడుగా కావాలనుకుంటే కొంచెం ఇంకొక గ్లాసుడు వాటర్ అయితే వేసుకోవచ్చండి. మనకి ఇలా అయితే సరిపోద్ది. ఎలాగ వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా హెల్దీ హెల్దీగా హెల్దీగా ఉంటుందండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. పెసరపప్పులో కూడా చాలా ప్రో ప్రో ప్రోటీన్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయండి. మొత్తం అయితే ఇది రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే ఈ పెసరపప్పు జారుడు కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది గుళ్ళో కూడా నైవేద్యంగా కూడా పెడతారండి. చాలా బాగుంటుందండి ప్రసాదం అయితే. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు జారుడు కిచిడి రెడీ అయిపోయిందండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.